అట్లేకండి అట్లేకండి అట్లేకండి. అందుకే నార్మల్ తీసుకోండి సార్ నా మాట.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో గాయత్రి నగర్ హరిహర టెంపుల్ ఎదురుగా మార్చ్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మూడు రోజుల పాటు ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య ప్రదర్శనని నిర్వహించుచున్నారు. మూడు రోజుల పాటు ఉచితంగా. కాబట్టి ఈ యొక్క దివ్య దర్శనాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరపున కోరుచున్నాము. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ముఖ్యమైన జ్యోతిర్లింగం సోమనాథ్, శ్రీ సోమనాథుడు. ఇది గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరాన ఈ యొక్క మందిరం వెలసి ఉన్నది. సోమం అంటే అమృతం. జ్ఞానం అనే అమృతాన్ని స్వయం పరంపిత పరమాత్మ ఇచ్చేసి మన యొక్క దుఃఖాలని సమాప్తం చేయడానికి ఈ జ్ఞాన అమృతాన్ని మనకు త్రాగిస్తాడు. దీనికి గుర్తుగానే సోమనాథుడు అనే యొక్క పేరు ప్రఖ్యాతిగాంచింది. జ్యోతిర్లింగాలలో ఒక విశేషమైన మరొక జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని mahakaleshwar ఉడు. ఈ మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని స్థానంలో వెలిసి ఉన్నది. ఈ యొక్క మహాకాలుడి యొక్క విశిష్టత అన్ని సర్వ చెడు గుణాలను, అసురి గుణాలను సమాప్తం చేసేవారు పరంపిత పరమాత్మ శివుడు. జ్యోతిర్లింగాల్లో చాలా మహిమగల జ్యోతిర్లింగం శ్రీ ఓంకారేశ్వరుడు. ఇది మధ్యప్రదేశ్లోని రాష్ట్రంలో ఈ యొక్క మందిరం వెలసి ఉన్నది. ఓంకారం యొక్క అర్థాన్ని అర్ధసహితంగా వినిపించేవారు స్వయం పరంపిత పరమాత్మ శివుడు. ఓం నమ శివాయ అని అంటారు. ఓం అంటే ఆత్మ, స్వయం పరమాత్మనికి నమస్కారం చేస్తున్నారు. ఈ యొక్క అసలైన అర్థాన్ని వినిపించేవారు స్వయం పరంపిత పరమాత్మ శివుడు. పరంపిత పరమాత్మ శివుడికి మరొక పేరు శ్రీ మల్లికార్జునుడు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం పర్వతాల్లో వెలిసిన ఈ మందిరానికి విశేషమైన పేరు. ఒకప్పుడు పవిత్ర గృహస్థ ఆశ్రమాన్ని స్థాపన చేసిన వారు పరంపిత పరమాత్మ శివుడు. ఇప్పుడు అపవిత్రమైన గృహస్థంగా తయారైపోయింది ప్రపంచం. దాన్ని పవిత్ర గృహస్థ ఆశ్రమంగా తయారు చేసే శక్తి ఒక పరంపిత పరమాత్మ శివుడికి మాత్రమే ఉంది. దీని యొక్క మహిమ యావత్ ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ లోని శ్రీశైలం అడవుల్లో ఈ యొక్క మందిరం వెలిసి ఉన్నది. స్వయం పరంపిత పరమాత్మకు మరొక విశేషమైన నామము వైద్యనాథుడు. వైద్యులకే వైద్యుడు స్వయం పరమాత్మ వైద్యనాథుడు. ఇది బీహార్ రాష్ట్రంలో వెలిసి ఉన్నది. ఈ వైద్యులు ఈ భూమి మీద ఉండే వైద్యులకు కూడా రాని వైద్యం స్వయం పరంపిత పరమాత్మ చేస్తాడు. దానికి గుర్తుగానే డాక్టర్స్ కూడా ఎప్పుడైనా తాము చేయగలిసిందంతా చేసి తర్వాత భగవంతుని దయ, భగవంతునికి భగవంతునికి అర్పణ చేస్తారు. అంటే వైద్యులకే వైద్యుడు స్వయం పరంపిత పరమాత్మ శివుడు మాత్రమే. అందరి యొక్క రోగాల నుంచి, అనేక రోగాల నుంచి విముక్తి చేసేవారు స్వయం పరమాత్మ వైద్యనాథుడు. స్వయం శివ పరమాత్మనికి మరొక పేరు కే శ్రీ కేదారేశ్వరుడు. ఉత్తరాంచల్లో మందాకిని నది తీరాన ఈ యొక్క మందిరం వెలిసి ఉన్నది. కేదారేశ్వరుడు యొక్క మహిమ దేవతల రచన. ముక్కోటి దేవతలను అంటారు, స్వయం పరమాత్ముడు ఒక్కడే అంటారు. ఆ ఒక్కడే ఈ ముక్కోటి దేవతలను రచించారు. దానికి గుర్తుగానే శ్రీ కేదారేశ్వరునికి చాలా మహిమ ఉంది. ఇది హిమగిరి ప్రాంతంలో వెలిసి ఉన్నది. స్వయం శివ పరంపిత పరమాత్మకు మరొక పేరు శ్రీ త్రయంబకేశ్వరుడు. ఈ యొక్క మందిరం మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతంలో వెలిసి ఉన్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం బ్రహ్మ విష్ణు శంకర్ల యొక్క రచయిత స్వయం శివ పరమాత్ముడు. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణు ద్వారా పాలన, శంకర్ ద్వారా వినాశనం. ఈ ముగ్గురిని రచించి ఈ యొక్క సృష్టి యొక్క స్థాపన, పాలన, వినాశనం చేసేవారు, చేయించేవారు స్వయం పరంపిత పరమాత్మ శివ. స్వయం పరంపిత పరమాత్మ శివుడికి మరొక పేరు శ్రీ భీమశంకర్. మహారాష్ట్రలోని పూణే పట్టణంలో సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఈ మందిరం వెలసి ఉన్నది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశము, ముఖ్యమైన మహిమ మానవుల్లోని అసురి సంస్కారాలను సమాప్తి చే చేసేవారు ఒక పరంపిత పరమాత్మ శివుడు మాత్రమే. దీనికి గుర్తుగానే ఈ యొక్క భీమశంకర్ల యొక్క మందిరానికి మహిమ ఉన్నది. స్వయం పరంపిత పరమాత్మ శివుడికి మరొక పేరు శ్రీ రామేశ్వరుడు. శ్రీ రామేశ్వరుడు అనే మందిరం తమిళనాడులోని hindu మహాసముద్ర తీరాన ఈ యొక్క మందిరం వెలిసింది. సాక్షాత్తు శ్రీరాముడు సైతం ఆరాధించిన దైవం స్వయం శివ పరమాత్మ. దీనికి గుర్తుగానే శ్రీ రామేశ్వరంలో శ్రీరామునికి మహిమతో పాటు శివుడి యొక్క మహిమ కూడా ప్రసిద్ధి. స్వయం పరంపిత పరమాత్మ శివుడికి మరొక పేరు శ్రీ కృష్ణేశ్వరుడు. శ్రీ కృష్ణేశ్వరుడు అనే మందిరం మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఈ యొక్క మందిరం వెలిసి ఉన్నది. దీని యొక్క ముఖ్యమైన విశేషత నిర్మలమైన ఆత్మలను ప్రాణదానం ఇచ్చేవారు ఒక పరమాత్ముడు ఒక్కడే. ఎవరైతే నిర్మల హృదయంగా ఉంటారో వారి యొక్క అన్ని కోరికలు నెరవేర్చేవారు, వాళ్ళకు ఎల్లప్పుడూ ప్రాణదానం ఇచ్చేవాడు ఒక పరంపిత పరమాత్మ శివుడు మాత్రమే. స్వయం పరంపిత పరమాత్మకు మరొక పేరు విశ్వనాథుడు. శ్రీ విశ్వనాథుడు అనే మందిరం ఉత్తరప్రదేశ్లోని వారణాసి గంగా తీరాన ఈ యొక్క మందిరం వెలసి ఉన్నది. దీని యొక్క ముఖ్యమైన విశేషత నూతన ప్రపంచ స్థాపన చేసేవారు ఒక పరంపిత పరమాత్మ మాత్రమే. ఈ పాత ప్రపంచంలో దుఃఖము అశాంతితో కూడి ఉన్నది. సుఖము శాంతి యొక్క స్థాపన అంటే స్వర్గాన్ని స్థాపన చేసేవారు విశ్వనాథుడు, స్వయం శివ పరమాత్ముడు. నూతన విశ్వాన్ని రచించేవారు శ్రీ విశ్వనాథుడు. అయితే ఈ యొక్క పన్నెండు జ్యోతిర్లింగాల్ని తిలకించడానికి చాలా ధనంతో కూడుకున్న విషయం. కానీ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం సంస్థ వారు ఈ యొక్క అన్ని జ్యోతిర్లింగాలను ఒకే దగ్గర చేకూర్చి భక్తులకు ఇదొక సదావకాశాన్ని చేకూరుస్తున్నారు. కాబట్టి మీరు కుటుంబ సమేతంగా ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాలని దివ్య దర్శనం చేసుకొని తమ యొక్క జీవితాన్ని సార్థకంగా చేసుకోవడానికి, ఈ పుణ్యకార్యంలో తమ వాటాని పెంచుకోవడానికి ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకోండి. ఇట్లు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, గాయత్రి నగర్. ఓం శాంతి.